Hyderabad Ganesh గురించి అందరూ మాట్లాడుకుంటుంటారు. ఇప్పుడు ramnagar సిద్దిక్ టీమ్ ganesh గురించి బాగా విస్తృత ప్రచారం ఉంది. ఇరవై ఏళ్ల చరిత్ర ఉంది ఈ గణేష్కి. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఈ ganesh యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ ఏడాది ఏడు వందల ఎనభై ఆరు కిలోల లడ్డు సెవెన్ ఎయిట్ సిక్స్ అనే పేరుతో వాళ్ళు లడ్డూని తయారు చేశారు. అలాగే ganesh కళ్ళతో చూస్తుంటారు, మనం చూడవచ్చు ఇక్కడ విజువల్లో కూడా. మనతో పాటు సిద్దిక్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి ఆయన జర్నీలో, ఈ ఇరవై ఏళ్ల జర్నీలో ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటో మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. సిద్దిక్ గారు నమస్తే. ఇరవై ఏళ్ల జర్నీలో ఉన్నారు మీరు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటండి, మీ అనుభూతులు అంటే?
అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఎట్లుంటుంది అంటే ఇప్పుడు హిందూస్ అందరితో కలుస్తుంటాం. ఇప్పుడు ముస్లిం అని చెప్పి వీళ్ళతోని అట్లా ఉండడం, ganesh గణేషుని గురించి ఇట్లా చెప్పడము పెడుతున్నా అన్నట్టు. ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి నేను నా ఫ్రెండ్ సాయి అనేట ఇద్దరం కలిసి పెట్టుకుంటా. ఇలా చిన్న ఫోర్ ఫీట్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ దాకా పోయినాం. అట్లా ఒక నలుగురం యాడ్ అయినాం. నలుగురు నుంచి ఇలా హండ్రెడ్ మెంబర్స్ దాకా ఇది ఉన్నది.
ఇప్పుడు మీ టీంలో హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు.
ఓకే, జనరల్గా ఈ మత కలహాలు అలాంటివి ఏం లేకుండా ఒక మెసేజ్ లాంటిది మత సామరస్యానికి మీ టీం పెడుతున్న ganesh అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అది అట్లాంటిది ఏముండదు ఇక్కడైతే. ఇప్పుడు మా దాంట్లో హిందూ ఉంటాడు, ముస్లిం ఉంటాడు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు, ఇంకోటి సిక్ కూడా ఉన్నారు. అట్లా మతపరంగా అయితే ఎలాంటిది ఇక్కడ ముషిరాబాద్లో అయితే అట్లాంటిది అయితే లేదు ఇక్కడ అయితే.
అంటే మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు
మెసేజ్ ఏంది లేదండి. ఇప్పుడు ఇప్పుడు మీ గణేశ్వర ఎలాంటిది అంటే ఇప్పుడు అందరం కలిసి ఉంటేనే, ఇప్పుడు హిందూ ముస్లిం అన్న రిలీజన్ తీసేసుకోవాలి మైండ్స్ తీసేస్తేనే ప్రతి ఒక్కరు వేరే వాళ్ళు కూడా.
ఈ ganesh ద్వారా?
ఇప్పుడు మేము గణేషుని పెడితే ఒక లేలే అన్న ఒక హండ్రెడ్ మెంబర్స్ ముస్లిమ్స్ వస్తారు చూడనీకే, అరే ఎట్లా పెడుతురు ఏంది అని. ఇప్పుడు హిందూస్ కూడా చాలామంది అరే ముస్లిం పెట్టిండంటే ఎట్లుంది అని చూడనీకే చాలామంది వస్తారు. అట్లా అందరం కలిసి ఉంటేనే రేపు పొద్దున చిన్న చిన్న ఇష్యూ అయినా కూడా అరే అట్లా ఉండదు, మనం మార్ మార్పు రావాలి. ఏదో ఇది అనగానే లొల్లి పంచాయతీలు ఇవి పెట్టుకుంటే ఇక ఉండదు. మంచి
అంటే రోజుకి ఎంతమంది వస్తున్నారండి విజిట్ చేయడానికి?
ఓ పదివేల మంది వస్తారు అన్న డైలీ.
ఓకే,
మార్నింగ్ ఫోర్ వరకు ఓపెనే ఉంటుంది.
మీ జర్నీ ఇరవై ఏళ్ల జర్నీలో మీరు ఎలాంటి సవాళ్ళు అటుపక్క, అంటే జనరల్గా హైదరాబాద్ అనగానే ఈ మత కలహాలు అన్నీ ఉంటాయి కదా, ఇటు హిందూ మతంలో నుంచి కానీ ఇస్లాంలో నుంచి కానీ ఏమన్నా ఫేస్ చేశారా మీరు ఇంట్లో మీ ఫ్యామిలీలో కానీ?
అసలు అసలు అయితే ఇప్పటివరకు అయితే అలాంటిది లేదు.
అవును
వాళ్ళే సపోర్ట్ చేసి, ఇంకో వేరే ముస్లిం కూడా ఉంటారు, వాళ్ళు కూడా అన్నదానంకి కానీ ఇంకో వేరే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ముస్లిమ్సే, వాళ్ళు ప్రతి ఒక్కటి సపోర్ట్ చేస్తారు. మన బస్సులో కూడా ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి నాకు ఇట్లా కాదు ఇట్లా చెయ్యి. ఇప్పుడు లైటింగ్ వేసేది కూడా ఒక ముస్లిమే, వాళ్ళు వాళ్ళే పని చేసి ఇట్లా కాదు ఇట్లా అని నాకు ఇంకా సలహాలు ఇస్తారు.
అవును
కానీ ఎలాంటిది నాకైతే ఎలాంటి థ్రెట్ కాల్స్ కానీ ఇట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని ఇప్పటిదాకైతే రాలేదు.
నిజమే. జనరల్గా చూస్తే మనకు ఎక్కడ హిందువుల్లో ముస్లింలలో ఎలాంటి భేదాలు ఉండవు. రాజకీయ నాయకులే తమ ఓట్ల కోసం గబ్బు చేస్తుంటారు అనేది మీ ద్వారా తెలుస్తున్న మెసేజ్. మీ ఫీలింగ్ చెప్పండి గురుగారు. మీ పేరు?
నా పేరు కార్తీక్ అండి.
కార్తీక్.
నేను సిద్దిక్ భాయ్తో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలామంది అనుకుంటారు ఈయన ఫేమ్ కోసము పెడతాడు, దానికోసం పెడతాడు అని చెప్పేసి చెప్తుంటారు. కానీ కొన్ని చూస్తే మాకు కూడా అనిపిస్తుంది, మన దాంట్లో హిందూస్లో ఉన్న కొంతమంది గణేష్ని పెడతారు, గణేష్ని వెనకాల మందు అవుతారు, తీసే రోజు ఏదో వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం గణేష్ని పెట్టేటట్టు కొంతమంది ఉంటుంది, కొంతమంది చాలా భక్తితో చేస్తారు.
Okay ఓకే
నేను ఆయన ఆయన విషయం నేను పర్సనల్గా నేను ఆయన దగ్గర బ్రీఫ్ చేసింది ఏంటంటే, ఆయన గణేష్ని పెట్టే రోజు నుంచి తెచ్చే రోజు నుంచి తెచ్చే రోజు నుంచి మళ్ళీ నిమజ్జనం అయ్యేదాకా ఆయన మన మనం ఎట్లాగైనా పూజలు చేస్తాం. ఇందులో మామూలుగా మన దేవుడు అంటే భక్తి భయం అన్నీ ఉంటాయి కాబట్టి మనం చేయాల్సింది చేస్తూనే ఉంటాం. బట్ ఒక ముస్లిం అయి ఉండి ఆయన నిత్యంగా ఉండడం చూస్తే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, అరే మాకంటే భలే మాకంటే బాగా అద్భుతంగా ఉంటాడు కదా, నాన్ వెజ్ తినకపోవడం, నాన్ వెజ్ అనేది తినకుండా అంత నీట్.
ఓకే అదే మీరు చెప్పాలి, నాన్ వెజ్ కూడా తిన్నారా మీరు ఈ తొమ్మిది రోజుల పాటు?
అసలు తొమ్మిది కాదు, వినాయకుని ఏ రోజు అయితే వస్తామో మా టీం మొత్తం తినదు.
వినాయకుడు ఓకే,
టీం వినాయకుని నిమజ్జనం చేసేదాకా ఇక్కడ ఎలాంటిది ఉండదు.
మందు ముట్టరు.
తీసే రోజు ఏ అస్సలు
చాలామంది ఆ రోజు సరదాగా ఫ్రెండ్స్ అంతా కలిసి,
లేదు లేదు అస్సలు మందు జోలికే పోము. నిమజ్జనం చేసిన తర్వాత వాళ్ళు ఎంజాయ్మెంట్ ఏమైనా చేసుకొని కానీ అని మా దగ్గర అయితే ఇట్లాంటివి ఏముండవు.
అంటే మీరు ఒక్కళ్ళేనా, మీ ఫ్యామిలీ కూడా ఇంట్లో ఎవరు తినకపోవడం అనేది అంటారు?
ఇంట్లో ఇక నేను ఫ్యామిలీ కూడా తినదు, మేము కూడా తినము, అంతే.
ఓకే, మీరు చెప్పండి, మీ పేరు? అచ్చా సాయి, మీ మీ రోల్ ఏంటి టీంలో, సిద్దిక్ టీంలో మీరు ఎలాంటి పాత్ర పోషిస్తుంటారు ఇక్కడ?
నేను
నే నేను సిద్దిక్ కలిసే పెడుతుండే చిన్నప్పటి నుంచి.
ఓకే,
ట్వంటీ ఇయర్స్ నుంచి మేము పెడుతున్నాం.
అంటే మీ రోల్ ఏంటి, ఎలా ఇప్పుడు ఖర్చుతో కూడుకుంది, దీనికంతా ఎలా ఈ
అవును,
సేల్ పార్ట్నర్
ఫండింగ్ ఎలా చేస్తారు?
నేను ట్రెజరర్ అండి. అంటే అని అంటే ఫండ్ అనేది మనం కౌంటింగ్ అన్నీ మొత్తం కలెక్షన్ చేసి అన్ని ఖర్చులు అది చూసుకొని ఉంటాం.
ఓకే, కాబట్టి మీరే కరెక్ట్గా చెప్తారు. ఎంత ఖర్చు వచ్చిందండి ఈసారి?
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది తీసే వరకు.
ఫైవ్ ల్యాక్స్. ఎలా ఎలా పర్సనల్గా పెట్టుకున్నారా లేకపోతే
అందరు ఫ్రెండ్స్ గ్రూప్ మేము ఒక ఇప్పుడు ఒక
ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఏదో అన్నారు కదా,
హండ్రెడ్ మెంబర్స్ ఉంటాం.
హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు.
హండ్రెడ్ మెంబర్స్.
మనోళ్ళే మనోళ్ళే అందరు వేస్తారు.
ఓకే,
బయట ఏమి చేసేది చందాలు గిందాలు ఏం చేసేది లేదు, అందరు మేమేమే వేసుకుంటాం.
ఇప్పుడు మీకు ఏమన్నా అంతమంది విజిటర్స్ వస్తున్నారు కదా, ఏమన్నా ఇస్తున్నారా?
ఏం ఎవ్వరు ఏమి వేయరండి, అందరు వచ్చి బ్లెస్సింగ్
ఓకే,
గల్లా కూడా పెట్టాం మేము.
తీసుకుంటా బ్లెస్సింగ్ తీసుకొని వెళ్తారు.
సార్ సిద్దిక్ గారు చెప్తున్నారు గల్లా కూడా పెట్టము, ఒక ganesh కోసం దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నారు. లడ్డు కూడా వేలం వేయకుండా అందరికీ పంచి పెడతారు. అంటే అందరికీ అంటే మీ ఇక్కడ ఏరియాకేనా లేకపోతే ముందు?
ఇక్కడ కాదు, ఊర్లలో పోతుంది, ఆంధ్రాకి వెళ్తుంది, బయటి స్టేట్స్ కూడా పోతుంది, బయట యూఎస్కి కానీ లండన్ కానీ ఇక్కడ అందరికి వెళ్తుంది.
ఓకే
వచ్చి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళు తీసుకొని అక్కడ పంచుకుంటారు. మొత్తం ఆంధ్ర తెలంగాణ పోతుంది లడ్డు.
ఓకే ఓకే.
సెవెన్ ఎయిట్ సిక్స్ పెట్టాను. ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ అంటే అది నెంబర్, ఇప్పుడు ముస్లిం నెంబర్ కాకుండా హిందూస్ కూడా ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు నెంబర్లు ఉంటాయి. బ్రహ్మ అంటే ఎయిట్, సెవెన్, విష్ణు అంటే ఎయిట్, శివునికి సిక్స్త్ నెంబర్. అట్లా అని కూడా క్లాక్ చేసి ఓం అని వస్తుంది. ఓం అని వచ్చినందుకు ఇక అట్లా క్లాక్ చేసి సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ పెట్టి.
ఈ లడ్డు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎలా తయారు చేశారు? ఈ తొమ్మిది రోజుల పాటు ఉన్న తర్వాత కూడా అంటే స్వీట్ అంటే కొంత టైం ఉంటుంది కదా, ఎక్స్పైరీ డేట్ కాకుండా, అంటే ఇది తినడానికా లేకపోతే పూజ చేసి అలా మన ఓకే
అవును, ఇప్పుడు కాదు, తినచ్చు. మినిమం ట్వంటీ డేస్ ఉంటుంది ఆ లడ్డు. ట్వంటీ డేస్ వరకు.
ఓకే
ఇప్పుడు టెన్ డేస్ పూజలు ఉంటుంది. మనం చేసిన నైన్ డేస్లో పంచేస్తాం లడ్డు ప్రతి దగ్గరికి.
అంటే ఎలా తయారు చేశారండి, దాని ప్రత్యేకత ఏమన్నా?
ఇది నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేస్తాం, నెయ్యి ఉంటుంది, ప్యూర్ నెయ్యి మేమే తెచ్చి ఆయనకి ఇస్తాం. ఇక్కడనే బాలాజీ స్వీట్ హౌస్ అని చౌరస్తా మీద ఉంటుంది, చాలా ఫేమస్.
ఓకే,
అతన్ని తయారు చేసి ఇస్తారు. ఆయనకు పేమెంట్ ఇవ్వగానే మంచిగా దగ్గరుండి మేముండే అన్ని సామాన్లు ఇచ్చి చేపిస్తాం. అది
అంటే ఈ ఇరవై ఐదు లక్షల్లోనే లడ్డు కూడా వచ్చిందా, అది వేరే ఖర్చులు?
కాదు కాదు, అన్నీ అల్లనే లడ్డు. అదొక టీం మా దాంట్లో ఒక టెన్ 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 మెంబర్స్ అన్నీ డివైడ్ చేసుకుంటాం. ఎవరు టెన్ మెంబర్స్ లడ్డు, ఈ గణేషుని నేను ఇప్పిస్తా, ఈయన అన్నదానం, ఇంకో ఆయన అన్నదానము, ఈయన ఇంకా వేరే ప్రసాదాలు.
డైలీ ప్రసాదం.
అయితే ఈ తొమ్మిది తొమ్మిది రోజుల ప్రోగ్రామ్ ఎలా ఉంటుందండి మీ దగ్గర?
తొమ్మిది రోజులు ఒక నిన్న నిన్న స్టార్ట్ అయింది. ఇవాళ దాండియా ఉంటుంది, ఎల్లుండి మహారతి ఉంటుంది, మళ్ళీ అన్నదానం ఉంటుంది ఫోర్ థౌజండ్ మెంబర్స్కి.
ఓకే,
చిన్న చిన్న ఈ బుక్స్ పంచడము, పిల్లలకి పెన్సిల్స్ అట్లాంటివి అన్నీ ఇస్తుంటాము.
అంటే మహాఆరతి అంటే ఏముంటుంది?
ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్తోని దేవునికి హారతి ఇస్తారు.
ఓకే
ఓన్లీ బస్తీ వాసులు మొత్తం.
ఓకే, ప్రతిసారి ఈ ఇరవై ఏళ్ళ నుంచి అదే సాంప్రదాయం.
ప్రతిసారి ఇరవై సిక్స్ ఇయర్స్ నుంచి మా హారతి అవుతుంది.
ఓకే,
చాలామందికి ఇక్కడ ఉన్న అందరికీ చాలా నచ్చి వాళ్ళే వచ్చి చేస్తారు.
ఇంతవరకు ఎవరన్నా విఐపీలు వచ్చారండి? ఎవరు వచ్చారు?
డీసీపీ సార్ వచ్చారు నిన్న, వస్తూనే ఉంటారు ఎవరో ఒకరు, మనం పిలిచిన వాళ్ళ దాని మీద ఉంటుంది కావచ్చు.
అంటే మీరు ఎలాంటి మెసేజ్, అంటే ఇప్పుడు ఇది బాలాపూర్ ganesh ఉంది, అది కూడా ఇంటర్నేషనల్గా ఫేమస్ అయింది. ఖైరతాబాద్ ganesh ఉంది, అది కూడా ఇంటర్నేషనల్ ఫేమస్. ఇప్పుడు ఈ ramnagar Siddique టీమ్ గణేష్కు ఎలా చూడాలనుకుంటున్నారు మీరు ఫ్యూచర్లో?
అంటే వచ్చి బా ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ వచ్చి మంచిగా మొక్కి పోతే ఇక్కడ మొక్కులు చెల్లుతాయని మాకున్నది. మేము మొక్కినాం కాబట్టి ఇలా ఈ పొజిషన్లో ఉన్నాం. మంచిగా అయితే లడ్డు కూడా తీసుకున్న వాళ్ళకి చాలా మంచిగా అయ్యి చాలామంది వచ్చి చాలా క్యూ ఉంటుంది లడ్డు గురించి అయితే. ఇక అట్లా అని ఇక్కడ కూడా కోరుకునే అయితే అని చెప్పి మా నమ్మకం.
అంటే ఇందాక మీకు అడిగాను నేను మీ జర్నీ గురించి చెప్పండి అని. అంటే ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ల క్రితం మీరు మీ టీంతో కలిసి ఎందుకు స్టార్ట్ చేపే స్టార్ట్ చేయాలి ganesh పెట్టాలనుకున్నారు?
అవును, మొక్కులు అట్లా ఉండే. చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో చేసినప్పుడు నాకు మంచిగా అనిపించి మొక్కిన కొన్ని అయినాయి. ఇక అట్లా అట్లా ఇక వదలొద్దు నాకు నచ్చింది అని చెప్పి ఇట్లా ఇట్లా చేసుకుంటా చిన్న నుంచి మేము ఎట్లయితే ఎదుగుతున్నామో గణేషుడు అట్లా చేసుకుంటా జర్నీ జరిగింది. ఇప్పటికి ఇంకా ఇంకా ఉన్న రోజులు ఇంకా పెద్ద చేయాలని మాకు
ఆ రోజు ఉన్న టీం ఇప్పటికీ ఉందా?
ఇంకా పెరిగింది ఉన్నది.
ఇంకా పెరిగింది. ఓకే, ఆ టీమే కంటిన్యూ అవుతుందా?
ఆ టీం కూడా కంటిన్యూ అవుతుంది, ఆ టీం ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇంకా నేను సాయి ఇంక ఉన్నారు, ఆఫీస్కి వెళ్ళారు,
సాయి గారు, మీరు ఇంకా?
ఓకే.
ఆ, ఇంకా పెరుగుతుంది.
ఓకే.
ఇంకో ఫైవ్ ఇయర్స్ నుంచి కార్తిక్, ఇంకా వేరే వేరే ఫ్రెండ్స్ అంబర్పేట నుంచి అట్లా అట్లా వస్తూనే ఉంటారు.
ఓకే.
ఈ పెరుగుకుంటా హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నది.
మ్మ్. ఓకే. మీరు ఏం చేస్తుంటారండి సిద్ధిఖ్ గారు?
బిజినెస్.
ఓకే. బిజినెస్లో మీకు అంటే బాగా అనుకూలంగా ఉంది కాబట్టి కంటిన్యూ చేస్తున్నారా, లేకపోతే అసలు మీ ఎయిమ్ ఏంటి?
అవును.
ganesh మండపం పెట్టాలి, ఇది కంటిన్యూ చేయాలి అని దాని కనుక ఏమన్నా హిస్టరీ ఏమైనా ఉందా?
ఏం ఏమంటే ఇగో కోరుకునే అయినాయి కాబట్టి ఏదో ఫేమస్ కానీ దానికి కానీ అయితే పెట్టాం.
మ్మ్.
చిన్నప్పటి నుంచి పెడుతున్నాం. అట్లా అంటే ఫేమస్ కావాలంటే వేరే ఎట్లైనా పెట్టుకోవచ్చు. కానీ నాకు మొక్కులు గుర్తున్నాయి, నా బిజినెస్ మంచిగా ఉంది అట్లా అని చెప్పి.